నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఈరోజు గంగా గౌరీ నోము, అష్టగణపతి నోము ఎలా నోముకోవాలో చూపిస్తానండి. చూడండి, ఇంత పెద్దగా ఉంది అమ్మో అనుకుంటున్నారా? ఇది ఒక్కటి చూపించడానికి ఎప్పుడు పడితే అప్పుడు గౌరమ్మను పెట్టుకోకూడదు కదండి. అందుకని ఇక్కడ ఇంట్లో ఉన్న నిలువు గౌరమ్మను చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ గంగాదేవిని ఎలా నోముకోవాలో చూపిస్తాను. నేనైతే గంగాళం తీసుకున్నాను. మీరు గంగాళమైన చెంబు, గిన్నె ఏదైనా పర్వాలేదు, గంగాళంలో పెడితే గంగలా భావించవచ్చు అని పెట్టుకున్నాను. ఇత్తడిది కాకుండా స్టీల్ కూడా తీసుకోవచ్చు. చిన్న చిన్న గంగాళాలు కూడా దొరుకుతాయి. నేను గౌరీదేవి పెద్దగా ఉంది కదా అని గంగాళం పెద్దది తీసుకున్నాను. ఈ చుట్టూ కూడా అలంకరణ నా ఇష్టం కోసం చేసుకున్నాను. ఇక్కడ పోగుదారం ఈ విధంగా గంగాళాన్ని కట్టిన తర్వాత ఇది కేవలం అలంకరణకు మాత్రమే ఇలా పెట్టుకున్నాను. మీరైతే ఒక తాంబాలం తీసుకొని ఆ తాంబాలంలో 13 గంగాళాలు పెట్టి ఆ 13 గంగాళాల్లో ఇలా అలంకరించుకోండి. కింద గంగాళంలో కొద్దిగా గంగా నీళ్లు కూడా పోసానండి. ఇలా గంగాదేవిగా భావించి పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పంతో అలంకరించి తర్వాత నమస్కారం చేసుకుని దాని మీద ఒక ప్లేటు, కిందిదేమో గంగాదేవి అన్నమాట, పైనదేమో గౌరీదేవి. గౌరీదేవి చెప్పాను కదా నిలువు గౌరమ్మను పెట్టుకున్నానని. ఈ విధంగా నిలువు గౌరమ్మను ఇంత పెద్దగా చేసి పెట్టుకున్నామండి. మీరైతే 13 గౌరమ్మలు చేసుకోవాలి కదా, అందుకని చిన్న చిన్నగా గౌరమ్మను చేసుకోండి. మా ఆనవాయితీ ప్రకారం ఈ విధంగా గౌరమ్మ ఉందండి. మీ ఆనవాయితీ ప్రకారంగా ఏ విధంగా చేసుకుంటారో చేసుకోండి. ముందుగా పెట్టింది గణపతి అన్నమాట. గణపతిని పూజించి గౌరీని పూజించాలి కదా, అందుకని పెట్టుకున్నాను. మీరు మీ ఆనవాయితీ ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేసుకోండి. ఈ చిన్న చిన్న గౌరమ్మలు, చిన్న చిన్న ప్లేటు, చిన్న గంగాళం లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా చుట్టూ ఇలా ఆకులు పెట్టారు ఏంటండి అంటే తాంబాలంలో ఈ విధంగా కిందికి ఆకులు పెట్టండి. తాంబాలం కింద ఇలా పుష్పాలతో అలంకరించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో పెట్టాను. ఇంతగా చేయాలని ఏమీ లేదండి, నా ఇష్టంతో ఈ విధంగా చేసుకున్నాను. ఆ తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకున్నామండి. చూడండి, ఆ తర్వాత మనకు అష్టోత్తర నామాలు కానీ ఇంకా లలిత సహస్రనామాలు కానీ మీకు వీలైన విధంగా చదువుకొని ఈ విధంగా గంగా గౌరీ నోము నోముకోండి. తాంబూలంలో 13 గంగాళాలు, 13 ప్లేట్లు ఈ విధంగా నోముకోవాలండి. చిన్న చిన్న బెల్లం గిన్నెలు పెడితే పెట్టొచ్చు, లేకపోతే జిప్లా కవర్లోనైనా పెట్టొచ్చు. అది మీ ఆప్షన్ అండి. చూడండి, ఈ విధంగా అయితే నోముకుంటే బాగుంటుందని అనుకున్నాము, అందుకే మీకు వెంటనే షేర్ చేశాను. చూసారా, ఇది కూడా గంగాళం, చిన్న గంగాళం. లేదంటే మీరు ప్లేటు గిన్నె కూడా చూసారు కదా, గిన్నెలో నీళ్లు పోసి గంగాదేవిగా భావించి పైన ఉన్న ప్లేట్లో గౌరమ్మలు పెట్టుకుని 13 గౌరమ్మలు నోముకోవాలి. ఇది నేను చేపించింది ఒక్కటే, కాకపోతే 13 మాత్రం నోముకోవాలండి. ఒకటి మాత్రం ఇంట్లో ఉంచుకొని మిగతా 12 కూడా ఆడపడుచులకు, తోటికోడళ్లకు, అత్తగారికి, తల్లిగారికి ఇవ్వొచ్చండి. ఈ గౌరమ్మ స్వీకరించిన వారు అమ్మవారికి నమస్కరించుకొని తమ మంగళసూత్రానికి, చెంపలకి ఈ గౌరమ్మను పెట్టుకోవాలండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదండి, నాకు కూడా చాలా నచ్చింది. తర్వాత అష్టగణపతి నోమండి. ఈ అష్టగణపతి నోమంటే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో 8 గణపతులను పెట్టాలి. 8 గణపతులు అంటే అవేంటి అనుకుంటున్నారా? పోకలండి. నేను తెల్ల పోకలు పెట్టుకున్నాను, మీరు నల్ల పోకలైనా పెట్టుకోవచ్చు, ఈ విధంగా తెల్ల పోకలైనా పెట్టొచ్చండి. నేను పెట్టేటువంటి ఈ పోకలను గణపతి స్వరూపంగా భావించి దానికి బొట్లు ఈ విధంగా పెట్టుకున్నానండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వస్త్రం వేశాను. మీరు ఒక్కొక్క వస్త్రం ఇవ్వాల్సిన అవసరం లేదండి. 8ంటికి కలిపి ఒకటే వేయొచ్చు. ఒకటే చూపిస్తున్నానని అలంకరణకని ఒక్కొక్క దానికి ఈ విధంగా వేశాను. అన్నింటికి కలిపి ఒకే వస్త్రాన్ని వేయొచ్చండి. ఈ విధంగా పెట్టుకోవాలని ఏం లేదండి. మీరు 8 గణపతులను కూడా ఒకే దగ్గర రౌండ్గా దగ్గరగా కూడా పెట్టుకోవచ్చు. ఒక ప్లేట్లో ఒక పుష్పం తప్పకుండా వేయాలి, ఒక వస్త్రం తప్పకుండా వేయాలి. నేను అలంకరణ కోసం చేశానని చెప్పాను కదా. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత గణపతికి మాత్రం తప్పకుండా బెల్లం నైవేద్యంగా పెట్టాలండి. ఈ విధంగా చిన్న గిన్నెలు తీసుకొని అందులో బెల్లం పెట్టినా పర్వాలేదు, లేదా స్వామివారికి ఆకులో అయినా నైవేద్యంగా పెట్టొచ్చండి. అయితే నేనైతే ఈ విధంగా పెట్టి జిప్లా కవర్లో ప్యాక్ చేసి అందరికీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అది మీకు మీ ఇష్టం అండి. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు అందరికీ నచ్చిందా? అందరికీ నచ్చితే మట్టుకు తప్పకుండా మీరు కూడా అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ తప్పకుండా ప్రెస్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you.